కాంగ్రెస్ పార్టీ గణనీయమైనటువంటి ఓట్లు సంపాదించింది. సెకండ్లో వచ్చిన నర్సాపూర్ నుంచి ఎవరు క్యాండిడేట్, మా క్యాండిడేట్ నర్సాపూర్ నుంచి యాక్చువల్గా వాళ్ళ మెజారిటీ తగ్గిన మాట వాస్తవం. అంతా ప్రభుత్వం అంతా ఒకటే మెదక్ ఎన్నికలకు ప్రతిష్టాత్మకంగా చేశారు. అనేక రకాలుగా ఉన్నాయి. మేము అనేక కంప్లైంట్ చేసినా నామమాత్రం కూడా చర్యలు తీసుకోవాలి అధికార యంత్రాంగం. అది నందిగాంలో 2-3 వేల నుంచి 25,000కు వచ్చినాం, అది ఇంప్రూవ్మెంటే. ఇంకా ఏదేమైనా ఇంకా ప్రజల మన్ననలు పొందడానికి కారణాలు అనేకం ఉన్నాయి. కేంద్ర మాజీ మంత్రి, రాజ్యసభ సభ్యుడు, రాజ్యసభలో subordinate legislation standing committee chairman అయిన డాక్టర్ టి సుబ్బరామరెడ్డి గారి ఆయన జన్మదిన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రాంతంలో ప్రజల మన్ననలు పొంది కుటుంబ సభ్యులతో కాకుండా విశాఖ ప్రాంతంలో తన జన్మదినాన్ని జరుపుకుంటూ ఇటు సినీ రంగం, రాజకీయ రంగం, సాహిత్యం, ఆధ్యాత్మిక అందరి ప్రముఖులతో సర్వధర్మ ధర్మ సమభావంతో నాలుగు మతాల వాళ్ళను కూడా గౌరవిస్తూ చేస్తున్న ఈ కార్యక్రమం చాలా విశిష్టమైన కార్యక్రమం. దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను. ఇలా పెద్దలు రోశయ్య గారితో పాటు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు చిరంజీవి గారి అధ్యక్షతలో. ఇది వచ్చిన నేపథ్యం. ఏదేమైనా ఈరోజు ఎన్డీఏ పాలన అక్కడ కేంద్రంలో, రాష్ట్రంలో అక్కడ ఒక చంద్రుడి పాలన, ఇక్కడ ఒక చంద్రుడి పాలన నడుస్తుంది. కేంద్రంలో ఎన్డీఏ పాలన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ ఉప ఎన్నికల ఫలితాలు ఒక కనువిప్పుగా, చంపపెట్టుగా వారు ఆలోచించి ప్రజలకి చెప్పింది చెప్పినట్టు ఇబ్బందులు లేకుండా రైతులకు కానీ, సామాన్యుడికి కానీ, పేదవాడికి కానీ పరిపాలిస్తే 4 రోజుల పాటు మన్నన పొందుతారు. ఇక్కడైనా అక్కడైనా తెలంగాణ రాష్ట్రమైనా ఇటు ఆంధ్రప్రదేశ్ అయినా కోతల ప్రభుత్వం మాటల ప్రభుత్వంగా ఉండకుండా అన్ని వర్గాల వారికి వారు చెప్పిన హామీలు చెప్పినట్టు ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి ధర్మం వారిపైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. లేకపోతే పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు వస్తాయి. తప్పనిసరిగా ఈ ప్రభుత్వాలు మెడలు వంచుతారు ప్రజాస్వామ్యబద్ధంగా అని చెప్పి.